ఫెయిల్ అయ్యావు సూర్య.
సార్, ఈ మేడం కావాలనే మార్క్స్ కట్ చేసినట్టున్నారు. లేకపోతే ఎంత కష్టపడింది సార్, ఎలా ఫెయిల్ అవుతుంది?
కూర్చో సూర్య. సూర్య, ఇది చూడు. ఇది కూడా చూడు. ఏమనిపిస్తుంది?
Sorry sir.
Sorry కాదు, ఈ పేపర్లు చూస్తే నీకేమనిపిస్తుంది చెప్పు, ఏమనిపిస్తుంది?
నా హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ అయింది సార్.
కదా? గుడ్. మరెందుకు ఏడుస్తున్నావు? 2 రోజుల్లో ఇంత చేంజ్ అవ్వగలిగావు. ఇంకా నీ దగ్గర 4 రోజులు టైం ఉంది. కష్టపడి పాస్ అవ్వలేవా?
అవుతాను సార్.
ఏడవద్దు, వెళ్ళి కాసేపు ఆడుకొని మళ్ళీ హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకో.
Okay sir.
ఓకేనా?
సిద్ధు, ఆడుకుందాం రారా.
రాను, మీరు వెళ్ళి ఆడుకోండి.
ఏమైంది సిద్ధు?
సూర్య పాస్ అయితే ఇంటికి పంపిస్తామన్నారు. పాస్ అయితే బాగుండు.
అవునా?
పాపం ఎంత కష్టపడుతుందో.
ఎంత కష్టపడి చదివినా హ్యాండ్ రైటింగ్ చేంజ్ అవ్వకపోతే రాసింది అర్థం కాదు కదా.
హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకుంటుందిలే. సూర్య గురించి నాకు బాగా తెలుసు. తనకి కావాల్సిన దాని గురించి ఎంతైనా కష్టపడుతుంది. మొండిది, ఎట్లయినా ఇంటికి వచ్చేస్తుంది.
ఆ సరే, ఆడుకుందాం రారా.
సూర్య వచ్చే వరకు ఆడుకోనరా, సూర్యతోటే ఆడుకుంటా. అది వచ్చే వెంటనే దాని బర్త్డే ఉందిరా. సూర్య రాగానే గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం.
చేద్దాం రా. సరే బాయ్.
ప్లీజ్ దేవుడా, సూర్యని ఎలా అయినా పాస్ అయ్యేలా చూడు. నిన్ను ఇంకేం అడగను. నా పాకెట్ మనీలో ఉన్న డబ్బులన్నీ నీ టెంపుల్కే డొనేట్ చేస్తా.